నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రేమ మంత్రం ప్రేమిస్తే ఏమవుతుంది సీజన్ 3 పార్ట్ 4. ప్రేమ చాలాసేపు ఆలోచించింది 10 గంటలకి వెళ్ళాలా వద్దా అని. తప్పించుకోవడానికి కాదు, చేతి నిండా ఊపిరాడనంత పని ఉంది. ఆ రోజు మధ్యాహ్నం గుర్రాల కోసం ఆక్షన్ ఉంది. తను ఎస్టేట్లోనే అది ఏర్పాటు చేయడానికి ఒక బలమైన కారణం ఉంది. తమ బిజినెస్ని ఇంకా విస్తరింపచేయాలని తన ఉద్దేశం. అంటే రైడింగ్ స్కూల్ని ఓపెన్ చేసి స్టూడెంట్స్కి హాస్టల్ ప్లాన్ చేయాలని తన ఉద్దేశం. అది చర్చించడం కోసం నీల్తో పాటుగా ఎకో ఫ్రెండ్లీ కన్స్ట్రక్షన్ కంపెనీ నుంచి ఒక టీం వస్తుంది. తాతయ్య నుంచి అనుమతి కావాలంటే ముందుగా బ్లూ ప్రింట్ డిజైన్ చేయాలి. ఈ రోజు జరగవలసిన మీటింగ్ని రేపటికి వాయిదా వేయవలసి వచ్చేలా ఉంది. ఆమె చిన్నగా కణతలు రుద్దుకుంది. హనీ విషయం వలన ఆక్షన్ ఏర్పాట్లు కొంచెం ఆలస్యమయ్యాయి. ఇంత హడావిడిలో ఉంటే మధ్యలో ఏ పని పాట లేని ఆ మంత్రతో మీటింగ్ అంటే ఆమెకి విసుగ్గా అనిపించింది. కానీ అతని గురించి తెలుసుకోవాలనే కుతూహలం ఆమెని తిన్నగా ఉండనివ్వలేదు. తను చేస్తున్న పనిని మధ్యలో ఆపి నీల్ని పిలిచి విషయం చెప్పి మ్యాన్షన్కి బయలుదేరింది. ఆమె స్టడీ రూమ్కి చేరుకునేసరికి మీటింగ్ కృష్ణభూపతి ఆఫీస్ రూమ్కి షిఫ్ట్ చేయబడిందని చెప్పడంతో అక్కడికి చేరుకుంది. తలుపు తట్టి లోపలికి ప్రవేశించింది. అక్కడ తన తాతయ్య మంత్రలతో పాటుగా మరొక ముగ్గురు వ్యక్తులు ఉండడం గమనించిందామె. ఆ ముగ్గురిలో ఒకరు స్త్రీ కావడం, మంత్ర చెయ్యి ఆమె భుజం మీద ఉండడం గమనించగానే అప్రయత్నంగానే ప్రేమ కనుబొమలు ముడుచుకున్నాయి. వచ్చినామె ఇంచుమించుగా తన ఈడుదే కావడంతో కొంచెం ఆసక్తిగా గమనించింది. జుట్టుని పోనీటైల్లా బిగించి వేసుకుంది. జీన్స్, కాటన్ షర్ట్లో సింపుల్గా ఉంది. పెద్దగా అలంకరణలేమీ లేవు. ఆమె మాట్లాడుతున్నప్పుడు పోనీటైల్ ఊగుతుంటే భలే గమ్మత్తుగా ఉంది. అస్సలు మేకప్ లేని ఆమె మొహం చాలా నిర్మలంగా స్వచ్ఛంగా ఉంది. ఆమె నవ్వు స్నేహపూరితంగా ఉంది. చూడగానే ఎందుకో చాలా నచ్చిందామె ప్రేమకి. ఆమె వైపు తల తిప్పి చూసిన మంత్రకి ఆమె మనసులోని భావం అర్థమై చిన్నగా నవ్వుకున్నాడు. ఆమెని కొంచెం ఉడికించాలనిపించింది. నెమ్మదిగా వీణ చేతిని తన చేతిలోకి తీసుకుని ఆమె చేతి ఉంగరంతో ఆడుకుంటున్నట్టుగా అటూ ఇటూ కదపడం మొదలుపెట్టాడు. ఆమె కృష్ణభూపతి మాటల మీద ధ్యాస పెట్టడంతో మంత్ర చేస్తున్న పనిని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ప్రేమ గమనించింది. అసలు వీడికి సిగ్గులేదా? ఒక గంటన్నర క్రితం ఒక అమ్మాయితో ఫ్లర్ట్ చేశాడు, ఇప్పుడు ఈమెతో. పిచ్చి బాగా ముదిరినట్టుంది అనుకుని అతని వైపు కోరగా చూసింది. తన ఆలోచనల్లో పడి భూపతి గారు పిలవడం వినిపించుకోలేదు ప్రేమ.
ఆయన గొంతు సవరించుకుని ఈసారి కొంచెం గట్టిగా పిలిచారు. ఉలిక్కిపడి ఆలోచనల నుంచి బయటపడిన ఆమె అక్కడి వారందరూ తన వైపే ఆసక్తిగా చూడడం గమనించి చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. దానికి కారణమైన మంత్ర మాత్రం కనుబొమ్మలు ఎగరేసి కళ్లతోనే నవ్వుతున్నాడు. ఆమెకి అతన్ని గొంతు పిసికి చంపేయాలన్నంత కోపం వచ్చింది. చేతుల్ని ఒళ్ళో పెట్టుకుని పిడికిళ్ళు బిగించి కోపాన్ని బలవంతంగా అదుముకుని కూర్చుంది. క్షమించండి తాతయ్య, ఆక్షన్ ఈరోజే కదా, నా ధ్యాసంతా అక్కడే ఉంది, చెప్పండి. మొహంలోకి ప్రశాంతత, పెదవుల మీదకి నవ్వు అరువు తెచ్చుకుని అంది ప్రేమ. తల్లి, నువ్వు మరీ పనిలో లీనమైపోయి అసలు నీ చుట్టుపక్కల నీ వయసు పిల్లల సరదాలేమీ అనుభవించలేకపోతున్నావు అన్నాడు కృష్ణభూపతి తన మనవరాలి వైపు ప్రేమగా చూస్తూ. ఆమె ఆయన మాటలని ఖండించబోయింది, కానీ ఆయన తల అడ్డంగా ఊపడంతో మౌనాన్ని ఆశ్రయించక తప్పలేదామెకి. నాకు తెలుసు నువ్వు చాలా పనిలో ఉన్నావని, కానీ నిన్ను పిలిపించక తప్పలేదు. మంత్రతో పాటుగా ఉన్న వీరి ముగ్గురిని నీకు పరిచయం చేయాలి, వీరు మనతోనే ఉంటారు. ఆయన చెప్పడం ఆపి మంత్రవైపు సాభిప్రాయంగా చూశారు. ప్రేమ ఆశ్చర్యంగా ఆయన వైపు మంత్రవైపు చూసింది. మంత్ర లేచి నిలబడి ఆమె వైపు సూటిగా చూశాడు. ఇంతకు ముందు అతని కళ్లల్లో కనిపించిన అల్లరి ఇప్పుడు లేదు. చాలా సీరియస్గా ఉన్నాడు. వేటాడే ముందు మృగరాజులా ఉన్నాడు. మృదుగంభీరమైన అతని కంఠం ఆ గదిలో ప్రతిధ్వనిస్తుంటే తనని తానే మర్చిపోయింది ప్రేమ. ఒక మగవాడి కంఠం అంత ఆకర్షణీయంగా ఉంటుందని ఆమెకి మొదటిసారిగా తెలిసింది. డియర్ ఫ్రెండ్స్, పరిచయ కార్యక్రమాలతో సమయం వృధా చేయడం నాకు ఇష్టం లేదు. సో డైరెక్ట్గా విషయంలోకి వద్దాం. ముందు అనుకున్న దానికన్నా ఇక్కడి పరిస్థితి కొంచెం తీవ్రంగానే ఉందని మొదటి రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడే గమనించాను. మిస్ ప్రేమమాధుర్యకి, భూపతి గారికి పర్సనల్ బాడీగార్డ్స్ అవసరం ఉంది. ఇంకా మాట్లాడిపోతున్న మంత్రని మధ్యలోనే ఆపుచేసింది ప్రేమ. మిస్టర్ మంత్ర, నా ప్రశ్నలకి జవాబులు తెలిస్తే కానీ నేను మీకు కోఆపరేట్ చేయలేను. అసలు మీరెవరు? మీకు ఇక్కడేం పని? సూటిగా అడిగింది ప్రేమ. అతను ఒక్క క్షణం ఆమె వైపు పరిశీలనగా చూసి చిన్నగా నిట్టూర్చాడు. మిస్ ప్రేమ మాధుర్య, హనీని చంపడం ఎవడో పెర్వర్ట్ పనో సైకో చేసిన పనో కాదని మా ఉద్దేశం. ఎవరో చాలా పకడ్బందీగా అలా కనిపించేలా చేశారు. ఎందుకు ఏంటి అన్నది ఇంకా తేలాలి. అందుకే నాకు సహాయంగా నా టీం ఇక్కడికి వచ్చారు. మేము దయాకర్తో కలిసి పనిచేస్తాం చెప్పాడు మంత్ర. ప్రేమకి అంతా అయోమయంగా ఉంది. తమకి శత్రువులెవరున్నారు? అందులోనూ ఆ కక్షని ఒక మూగజీవి మీద తీర్చుకున్నారంటే వాళ్ళు సైకో కాక మరేమిటి? ఆమె ఆలోచనలకి భంగం కలిగిస్తూ అతను తిరిగి మాట్లాడాడు. హాక్ I security best సర్వీసెస్ని ఇస్తుంది. ది బెస్ట్ని మీకు అలాట్ చేస్తున్నాను చెప్పాడు. The best మీరా? కంఠంలో వెటకారం ధ్వనిస్తుండగా అడిగింది ప్రేమ. వీణ కళ్ళు ఆశ్చర్యంతో కొద్దిగా పెద్దవయ్యాయి. రాగానే అక్కడ మన హీరో పొగపెట్టాడని ఆమెకి ఇట్టే అర్థమైంది. కుతూహలంగా చూసింది ఇద్దరి వంక.
మంత్ర కళ్ళల్లో ఒక్క క్షణం నీలినీడలు కమ్ముకోవడం వీణ మాత్రమే కాదు, ప్రేమ కూడా స్పష్టంగా చూడగలిగింది. ఆమె గుండె పట్టేసినట్టయింది. తను పొరపాటుగా మాట్లాడిందేమై ఉంటుంది? ఆమె ఆలోచన ముందుకు సాగకముందే అతని కళ్ళలో ఆ భావం మాయమై ఎప్పటిలా అల్లరిగా నవ్వుతున్నాయి. నో మిస్ మాధుర్య, మా బెస్ట్ నేను కాదు. ఒక క్షణం ఎఫెక్ట్ కోసమని ఆగి మళ్ళీ కొనసాగించాడు. Mrs Veena Venugopal the best. ఆమె ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు చూస్తారు. వీణ వైపు చూసి నవ్వుతూ అన్నాడు. ఆ పేరు ఎక్కడో విన్నట్టుగా అనిపించింది ప్రేమకి. వీణ హుందాగా తల పంకించింది. ఆమెకి మంత్ర ఎప్పుడూ తనని the best అన్నా చాలా గర్వంగా అనిపిస్తుంది. తనని అందలం ఎక్కిస్తున్నందుకు కాదు, సక్సెస్ అతని తలకి ఎక్కనందుకు. అక్కడ ఉన్న అందరికీ తెలుసు అతను వీణ సెక్యూరిటీని రన్ చేయడంలో మాత్రమే పార్ట్నర్స్ కాదు, అసైన్మెంట్ సాల్వ్ చేయడంలో కూడా పార్ట్నర్స్ అని. అందులో ఎవరు బెస్ట్ అనే ప్రశ్న ఎప్పుడూ రాదు. ఒక నాణ్యానికి చెరొక వైపు లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ. కానీ ఎవరూ మాట్లాడలేదు. అతను అలా అనడం, ఆమె మౌనంగా నవ్వడం చాలా ఏళ్లుగా వస్తున్న అలవాటు. అయితే ది బెస్ట్ని మా తాతయ్యకి అలాట్ చేయండి. స్వయంగా ఆమె ఆయన సెక్యూరిటీ చూసుకోవాలి. అలా చెప్తున్న ఆమెలో ప్రిన్సెస్ ప్రేమ మాధుర్యని చూశారు అందరూ. So Veena, please take over అంటూ మంత్ర కూర్చున్నాడు. ప్రేమ మొహం చిట్లించింది. మరి తన సంగతి? మిస్ ప్రేమ, మీరు ఇద్దరు బాడీగార్డ్స్ని అలౌ చేయాలి. మీకు వాళ్ళని అలాట్ చేస్తాం. Meet mister Bhaskar and mister Raghava చెప్పింది వీణ లేచి నిలబడి. ప్రేమ కళ్ళలో కోపం చివ్వుమని ఎగసపడింది. అసలు ఏమనుకుంటున్నాడు మంత్ర తన గురించి? తను ఆరోగెంట్ బీస్ట్, తన కోసం వెంపర్లాడిపోతోందనుకుంటున్నాడా? ఇడియట్, వాడి అవసరమేమీ లేదు తనకి. చచ్చినా అడగదు వాడిని. వాళ్ళెవరో నాకు తెలియదు, క్లయింట్స్గా మాకు ఎన్నుకునే హక్కు ఉందనే అనుకుంటున్నాను సీరియస్గా చెప్పింది ప్రేమ. ఇప్పుడు ఆమె కళ్ళలో ఎటువంటి స్నేహభావం లేకపోవడం గమనించింది వీణ. ఇక్కడ ఏదో జరుగుతోందని నిస్సందేహంగా ఆమెకి అర్థమైంది. డెఫినెట్గా మిస్ ప్రేమ, చెప్పండి చేతులు కట్టుకుని చెప్పింది వీణ. అది ఆమె అవతలి వ్యక్తిని గురించి అంచనా వేసేటప్పుడు నిలబడే పోస్చర్ అని మంత్రికి తెలుసు. అతను మౌనంగా ప్రేమనే గమనిస్తున్నాడు. నాకు మంత్ర పర్సనల్ బాడీగార్డ్గా కావాలి చెప్పింది. I want Mantra as my personal bodyguard అతని కళ్ళలోకి చూస్తూ చెప్పింది సూటిగా. అక్కడ సూది పడితే వినపడేటంత నిశ్శబ్దం ఏర్పడింది. మంత్ర తన వల్ల కాదని చెప్పబోయాడు. అతని కళ్ళలో ఒక రకమైన టెన్షన్ని అర్థం కానట్టుగా చూసింది ప్రేమ. అంతవరకు స్టిఫ్గా నిలబడిన వీణ ఒక్కసారిగా రిలాక్స్ అయింది. కృష్ణభూపతి ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. మంత్ర నోరు విప్పేలోపుగానే వీణ చెప్పింది, తప్పకుండా miss Prema, good choice, he will be, అతనే ఉంటాడు మీ బాడీగార్డ్గా చెప్పి ఇంక మాట్లాడడానికి ఏమీ లేనట్టుగా కృష్ణభూపతి వైపు తిరిగింది. మంత్ర పిడికెళ్ళు బిగుసుకోవడం గమనించింది ప్రేమ. తన ఆజ్ఞలు పాటించడానికి నామోషి ఏమో అబ్బాయి గారికి, చెప్తాను వీడి సంగతి.
నరకం చూపించి బాబోయ్ అనిపిస్తాను మనసులోనే గట్టిగా నిర్ణయించుకుంది ప్రేమ. ఎట్టి పరిస్థితుల్లోనూ తను ప్రేమ రెస్పాన్సిబిలిటీని తీసుకోవడం జరగదు మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాడు మంత్ర. వీణ, ఇది అన్యాయం, నువ్వు నాకు ఇలా చేయలేవు, you can't do this to me బాధగా అన్నాడు మంత్ర. అతని మనసంతా బాధగా మూలుగుతోంది. ఎప్పుడూ ఎంతో హుందాగా తన మీద తాను నమ్మకంతో నిటారుగా నిలబడే మంత్ర ఆ రోజు వణుకుతున్న చేతులతో కుదించుకున్న భుజాలతో కుర్చీలో కూలబడున్నాడు. మంత్ర, ఎన్నాళ్లు గతంలో జీవిస్తావు? నువ్వు నేను ప్రాణ స్నేహితులం, నన్ను నమ్ము, నువ్వు ఈ పని చేయగలవు అతని దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేయకుండా చెప్పింది వీణ. అతను విసురుగా లేచాడు కుర్చీలో నుంచి. అతని శరీరం చలిజ్వరం వచ్చినట్టుగా కంపించిపోతోంది. మంత్ర, వీణ అతని దగ్గరికి రాబోయింది. ఆమెకి తెలుసు ఆ సమయంలో మంత్ర ఏం మాట్లాడతాడో అతనికే తెలీదు. మొదటిసారి మనసు చివుక్కుమంది. ఆ తర్వాత అతని మానసిక సంఘర్షణ అర్థమైంది. అందుకే ఆ సమయంలో తను తప్ప వేరే ఎవరినీ ఉండనివ్వదు. అతను కూడా 2-3 సార్లు ఈ సంఘటన జరిగాక వీణ దగ్గర తనను తాను అదుపు చేసుకోవడం అలవాటు చేసుకున్నాడు. కానీ ఆ రోజు అతని మీద అతనికి అదుపు లేదు. వీణ కాదు, దేవుడు దిగి వచ్చిన ఆవేశాన్ని అదుపు చేసుకునేలా లేడు మంత్ర. కావాలని తనను ఇందులో ఇరికించిన ప్రేమ మీద అతనిలో కోపం, ద్వేషం ఒకదానితో ఒకటి పోటీ పడుతూ కార్చిచ్చులా రగులుకుంటున్నాయి. ఆమె ఎదురుగా వస్తే ఏం చేస్తాడో తనకే తెలియనంత ఆవేశంతో ఊగిపోతున్నాడు అతను. ఆ తల పట్టుకుని గట్టిగా అరుస్తూనే ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వేస్ని నేలకేసి బలంగా కొట్టాడు. గాడ్ డామిట్, దాన్ని చంపేస్తాను అంటూ గుమ్మం వైపు అడుగులు వెయ్యబోయాడు మంత్ర. అంతలో ఆ గలాటా బయటికి చేరడంతో లోపలికి పరిగెత్తుకు రాబోయిన ప్రేమ వీణ సైగతో గుమ్మం బయటే ఆగిపోయింది. ఎదురుగా తన చేతికి ఏది దొరికితే దాన్ని నాశనం చేసేశాడు Mantra. Damn it Veena, I can't do this, నేను చేయలేను అరుస్తూనే పిచ్చివాడిలా ఆ విశాలమైన గదిలో తిరుగుతున్నాడు మంత్ర. నిర్ఘాంతపోయింది ప్రేమ. ఎప్పుడూ నవ్వుతూ అల్లరిగా ఉండే మంత్ర కాదతను, ఎవరో అపరిచిత వ్యక్తి. గుండెల మీద చెయ్యి వేసుకుని నిలబడిపోయిందామె. పరుగున రాపోతున్న పనివారిని కనుసైగతో వెనక్కి పంపేసింది. వీణ ఏమీ పట్టనట్టు ఎందుకలా నిలబడి ఉంది? దగ్గరికి వెళ్ళడానికి భయమా? అంత బాధలో ఉన్న మనిషిని ఓదార్చే మానవత్వం కూడా లేదా ఆమెకి? ప్రేమ మనసు పరిపరి విధాలా పోతోంది. ఇక తెగించి లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగా ఒక విచిత్రం జరిగింది. ఆమెని తోసుకుంటూ ఒక వ్యక్తి లోపలికి అడుగు పెట్టాడు. Thank God Sarath, ఎందుకింత ఆలస్యమైంది అంటూనే మంత్రవైపు ఒక అడుగు వేసింది వీణ. రావద్దు, నా దగ్గరికి రావద్దు, చంపేస్తాను గట్టిగా అరిచాడు మంత్ర. అయినా వీణ ఆగలేదు. అతని దగ్గరికి అడుగులు వేసింది. అతను వెనక్కి అడుగులు వేశాడు. ఇంతలో ఏం జరుగుతోందో తెలిసేలోపు శరత్చంద్ర వెనక నుంచి అతని జబ్బ మీద సూదిని గుచ్చాడు. సరిగ్గా 2 నిమిషాలకి నిలువునా కూలిపోతున్న మంత్రని శరత్చంద్ర, వీణ కలిపి అక్కడ ఉన్న సోఫాలోకి చేర్చారు. నిన్న రాత్రి నువ్వు కాల్ చేసి ఈ రోజు మీటింగ్ ఉందన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. నేను బయలుదేరాలని డిసైడ్ చేసుకునే సమయానికి యామిని కూడా వస్తానంది. బాబుని అమ్మా నాన్న దగ్గర పెట్టి వచ్చాం. అన్నట్టు నీకు ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ అంటూ చిన్నగా చిటిక వేశాడు శరత్చంద్ర. ప్రేమని దాటుకుని లోపలికి వస్తున్న వ్యక్తిని చూసి వీణ కళ్ల ముందు ఆశ్చర్యంతో, తర్వాత ఆనందంతో మిలమిలా మెరిశాయి. ఆ వ్యక్తి ఆమెను చేరుకునే లోపుగా వీణ అతన్ని చేరుకుని గట్టిగా హత్తుకుంది. వేణు అంటూ. లవ్ బర్డ్స్, మీ పలకరింపులైతే అసలు విషయానికి వద్దాం ఎప్పటిలా శరత్చంద్ర వాళ్ళిద్దరినీ ఆట పట్టిస్తూ గట్టిగా అన్నాడు. వెంటనే తన మతిమరుపుని తిట్టుకుంటూ మంత్రవైపు తిరిగాడు. అంతవరకు అనుభవించిన బాధ అప్పుడప్పుడే అతన్ని వీడి అతని మొహం ప్రశాంతతని సంతరించుకుంది. చిన్నగా నిట్టూర్చాడు శరత్చంద్ర. ప్రేమ ఆశ్చర్యంగా వారి వైపు చూస్తోంది. ఆమెకి ఏమీ అర్థం కావడం లేదు. వచ్చిన ఇద్దరు ఎవరు? వాళ్ళకి ఇక్కడ ఏం పని? వీళ్ళంతా తన తాతయ్యకి హాని చేయడానికి వచ్చారా? ఆమెకి అన్నీ అనుమానాలే. ఇంతలో వెనక నుంచి ఒక మృదువైన చెయ్యి ఆమె భుజాన్ని తాకడంతో కెవ్వుమని అరిచినంత పనిచేసి వెనక్కి తిరిగింది ప్రేమ. ఎదురుగా నవ్వుతూ నిలబడి ఉంది ఒక అందమైన అమ్మాయి. ఆడవాళ్లలో అంత అందమైన వాళ్ళు ఉంటారని ఆమె ఎప్పుడూ వినలేదో చూడలేదు. సింప్లిసిటీలో అంత అందం ఉంటుందని తెలియలేదు ఆమెకిన్నాళ్ళు. నా పేరు యామిని శరత్చంద్ర. వీణని గురించి అడిగితే ఇక్కడికి వెళ్ళమని చెప్పారు. ఆమె మాట కూడా పాటలా అనిపించింది ప్రేమకి. మౌనంగా లోపలికి చూపించింది. మీరు కూడా రండి లోపలికి అంటూ చనువుగా లోపలికి లాక్కెళ్తూ అక్కడ అడుగు పెడుతూనే అవాక్కైపోయింది ఆమె. గదంతా చిందరవందరగా ఉంది. పగిలిన వ్యాసులు, గ్లాసులు, కింద అడ్డంగా పడిపోయిన కుర్చీలు, అక్కడ సోఫాలో స్పృహ లేకుండా పడి ఉన్న మంత్ర. అసలే సున్నితమైన మనసు యామినిది. అందులోనూ మంత్రని అలా చూసేసరికి ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. వేగంగా అతన్ని చేరుకుని అతని నుదుటి మీద సున్నితంగా రాసింది. ఆశ్చర్యంగా చూస్తూనే ఉంది ప్రేమ. శరత్చంద్ర ఆమె భుజం మీద చెయ్యి వేసి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. బాధపడకు బంగారం, he will be all right. మనమంతా వచ్చినందుకే కదా మృదువుగా అన్నాడు. వీణ మంత్ర మాత్రమే ఆ బర్డెన్ని మోయనవసరం లేదు, మనకు చేతనైనంత చేద్దాం అంటున్న వేణు వంక ప్రేమగా చూసింది వీణ. అప్పటికి ఆ జడివాన నుంచి తేరుకుంది ప్రేమ. చిన్నగా గొంతు సవరించుకుంది. ఇక్కడ ఏం జరుగుతోందో తెలుసుకోవచ్చా? మర్యాద ఉట్టిపడే గొంతుతో అడిగింది. అంతవరకు ఆమె అక్కడే ఉందన్న విషయం మర్చిపోయినందుకు తనని తానే తిట్టుకుంటూ ఆమె వైపు తిరిగింది వీణ. సారీ మిస్ ప్రేమ మాధుర్య, ఇది ఇలా జరుగుతుందనుకోలేదు. ఈ నష్టాన్ని మీకిచ్చేస్తాం. వీణ కంఠంలో మంత్ర చూపించిన కోపం గురించిన సిగ్గు కన్నా తను అతని గురించి ఏమనుకుంటుందో అన్న ఆలోచన మాత్రమే ఉండటాన్ని గమనించింది ప్రేమ. వేరే ఎవరైనా మరొక స్థితిలో అలా మాట్లాడితే ఆమె అవమానంగా ఫీల్ అయి ఉండేది. కానీ ఎందుకో వాళ్ళందరినీ చూశాక ప్రేమకి తన జీవితంలో ఏం కోల్పోయిందో స్పష్టంగా అర్థమైంది. మనసు బాధగా మూలిగింది. కానీ ఏ ఒక్క భావాన్ని మొహంలో కనిపించనివ్వలేదామె.
దాని గురించి మీరు ఆలోచించకండి. మంత్ర మా తాతయ్యకి the best ఇస్తానన్నాడు. దాని ముందు ఇవన్నీ ఎందుకు పనికిరానివి. మీరు చేస్తున్న సహాయానికి వెలకడుతున్నామని మాత్రం మీరు అనుకోకుండా ఉంటే చాలు. ఇంతకీ మీ ఫ్రెండ్స్ని నాకు పరిచయం చేస్తారా? చిన్నగా నవ్వుతూ అడిగింది ప్రేమ. మంత్రని ఎంత చూడాలని ఉన్నా కనీసం అటు తల కూడా తిప్పకుండా మాట్లాడుతున్న ప్రేమ వైపు చూసి ఒకరి మొహం ఒకరు చూసుకుని కళ్లతోనే సైగలు చేసుకుని శరత్చంద్ర వేణులని గమనించలేదు ప్రేమ. సారీ, తను శరత్చంద్ర, ఫేమస్ రచయిత అనగానే ప్రేమ మొహం ఆనందంతో వెలిగిపోయింది. మీరు శరత్చంద్ర? మీ బుక్స్ అన్నీ కలెక్షన్ ఉన్నాయి నా దగ్గర. మీ అభిమానిని నేను. మీ ఫోటో ఎక్కడా చూడలేదు, అందుకే గుర్తుపట్టలేదు ఎక్సైటింగ్గా చెప్పింది. శరత్చంద్ర నవ్వుతూ ఆమె చేతిని అందుకున్నాడు. తర్వాత యామినిని పరిచయం చేసింది. ఆమెకి కూడా తన చేతిని అందించింది ప్రేమ. చివరిగా వేణుని ముందు తన భర్తగా పరిచయం చేసి తర్వాత సినీ హీరోగా పరిచయం చేసింది. ప్రేమ మొహం బ్లాంక్గా పెట్టడంతో పొట్ట చెక్కలయ్యేలా నవ్వాడు శరత్చంద్ర. మంత్ర లేస్తాడేమో అని కూడా ఆలోచించలేదు. వేణు బిక్కమొహం చూస్తే వీణకి కూడా నవ్వొచ్చింది. కానీ బయటపడలేదు మరీ ఉడుక్కుంటాడని. ఒకటి చెప్పండి, నేను తప్పు చేశానని అర్థమైంది. తనని నా సెక్యూరిటీ పర్సనల్గా చూడమని అడగడం తప్పెలా అయ్యిందో నాకు అర్థం కావడం లేదు. కొన్ని నిమిషాల తర్వాత అలసటగా కళ్ళు రుద్దుకుంటూ అడిగింది ప్రేమ. సెక్యూరిటీ చీఫ్గా ఆమె స్కెడ్యూల్ మంత్రతో పాటుగా వీణకి కూడా అందించబడింది. మొదటిసారి చూసినప్పుడు కూడా చాలా ఆశ్చర్యపోయింది ఆమె. ప్రిన్సెస్ అంటే కూర్చుని తినడం అనుకుంది తను. ఎంత పొరపాటు పడిందో ఒకరోజు ప్రేమ పనిచేసే పని గంటలు చూస్తే చాలు. అప్పుడే ఆమె మీద గౌరవభావం ఏర్పడింది వీణకి. ఇప్పుడు అమాయకమైన ఆమె కళ్ళలో మంత్ర ఆరోగ్యం పట్ల ఆతృత, తన వల్లే ఇలా జరిగిందనే అపరాధ భావం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి వీణకి. గదిలో ఉన్న మిగిలిన వారికి సైగ చేస్తూనే ప్రేమతో అంది, మీ తప్పేమీ లేదు, కానీ ఎందుకు అనే దానికి మాత్రం జవాబు మీకు మంత్ర చెప్పాలి. ఇది అతని వ్యక్తిగతం. కానీ ఒకటి మాత్రం చెప్తాను, మీ ఎంపిక 100కి 100% సరైనది. He is the best. రేపు అతను తన బాధ్యతని తీసుకుంటాడు. బాధ్యతకు భయపడే వ్యక్తి కాదు మంత్ర. అతని రూమ్ ఎక్కడో చెప్తే అతన్ని అక్కడికి చేరుస్తాం. ఫ్రెండ్లీగానే అయినా స్పష్టంగా చెప్పింది వీణ. అర్థమైందన్నట్టుగా తల ఊపి మంత్ర రూమ్కి డైరెక్షన్స్ చెప్పింది ప్రేమ. అప్పుడే తెలిసింది ఆ గదిలో ఉన్న వాళ్ళందరికీ అతని రూమ్ ఆమె రూమ్ పక్కనే అని. మళ్ళీ ఒకరివైపు ఒకరు చూసుకుని కన్ను కొట్టుకున్నారు శరత్చంద్ర, వేణు. వీణ చిన్నగా గొంతు సవరించుకుంది. వాళ్ళకి వేరే గదులు ఏర్పాటు చేస్తామన్నా ఒప్పుకోలేదు వాళ్ళు. మంత్రని జాగ్రత్తగా చూసుకోవాలన్నారు. ప్రేమకి ఒక్క క్షణం ఈర్ష్యగా అనిపించింది. తెల్లవారుజాము 3 గంటలైంది. నల్లటి దుస్తులు ధరించిన వ్యక్తి ఆ ఆవరణలోకి నిశ్శబ్దంగా ప్రవేశించాడు. ముగ్గురు కేర్ టేకర్లు మంచి నిద్రలో ఉన్నారు. అతను వారి వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వుకున్నాడు. అక్కడ ఉన్న జంతువులు కొత్త వ్యక్తిని చూసి అశాంతిగా కదిలాయి. అతను తనకి కావలసిన జంతువుల దగ్గరికి వెళ్ళి నిశ్శబ్దంగా తాను చేయవలసిన పనిని ముగించుకుని ఎలా వచ్చాడో అలాగే నిశ్శబ్దంగా చీకటిలో కలిసిపోయాడు. ఇదేమీ తెలియని ఎస్టేట్ గాఢ నిద్రలో మునిగిపోయింది.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.